హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? ఈరోజు బీరకాయ నువ్వుల పచ్చడి తయారీ విధానాన్ని చూపిస్తానండి. బీరకాయ తినడానికి చాలామంది ఇష్టపడరండి, పిల్లలు కూడా చాలామందికి నచ్చదు. వాళ్ళకి ఇలా పచ్చళ్ళ చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఈరోజు ఈ పచ్చడి నేను మిక్సీలో కాకుండా రోటీలో చేశాను. ఏ విధంగా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా బీరకాయల్ని శుభ్రంగా కడుక్కుని, ఈ సన్నగా ఈనెలు ఉన్నాయి కదండి, ఆ ఈనెలు మాత్రమే తీయండి, తొక్కలను చెక్కొద్దు. ఈనెలు తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పెట్టుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ధనియాలు, త్రీ టీ స్పూన్స్ నువ్వులు, కొంచెం కరివేపాకు వేసుకుని దోరగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు ఈ ప్యాన్ పక్కన పెట్టేసుకుని ఇంకొక బాండీ తీసుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. అందులో అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ చాయ్ మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేయించుకోండి. బాగా వేయించిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి. అదే బాండీలో మరొక స్పూన్ ఆయిల్ వేసుకుని బీరకాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోండి. బీరకాయ ముక్కలు వేగిన తర్వాత అందులో ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని వేసుకోండి. తగినంత ఉప్పును కూడా వేయండి. ఇప్పుడు మీకు ఒక చిన్న పజిల్, ఇది రుబ్బురోలు, సందికాలు, ఇదేంటో చెప్పండి మరి. రోలు కాదు, రోలు విడిగా ఉంటుంది. దీని గురించి మీకు తర్వాత చెప్తాను. ఈ రోటిని శుభ్రంగా కడిగి ఆరనిచ్చిన తర్వాత మనం నువ్వులు పొడి చేసుకుందామండి. ముందు వేయించి పెట్టుకున్న నువ్వులు పొడి చేసుకోవాలి. ఈ నువ్వులు కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. బీరకాయ ముక్కలు మాత్రం రోట్లోనే దంచుకోండి, పచ్చడి టేస్ట్గా ఉంటుంది. దంచిన నువ్వుల పొడిని వేరొక బౌల్లో తీసి పెట్టుకుందామండి. ముందుగా వేయించి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని దంచుకుందాం. బీరకాయ ముక్కలు పోపుని రెండు ఒకేసారి వేసుకుని దంచుకోకూడదండి. ఇది మెత్తగా నలిగి అది కొచ్చపచ్చ నలిగితే సరిపోతుంది. ఈ రోలు గురించి మీకు చెప్తానన్నాను కదండి. ఒకప్పుడు మనకి ఒంటిరాయ గ్రైండర్లు వచ్చేవి కదండి, బాగా నలిగేది అందులో పిండి. అదే రోల్ అండి ఇది. కింద తొట్టెని తీసేసి రోల్ కింద తయారు చేసుకున్నాం. బాగా నలుగుతుందండి ఇందులో పచ్చళ్ళు అవిని. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేద్దామండి. ఇది కచ్చా పచ్చాగా నలిగితే సరిపోతుందండి.
పచ్చడి నలిగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుని పోపు పెట్టేసుకుందామండి. పోపు కోసం ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోండి. పోపు వేగిన తర్వాత అందులో నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోండి. ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఉంటే చిటికెడు ఇంగువను కూడా వేసుకోండి. ఇందులో రుబ్బిన పచ్చడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చడిని బాగా కలిపిన తర్వాత ఇందులో ముందు దంచి పెట్టుకున్న నువ్వుల మిశ్రమం ఉంది కదండి, ఆ నువ్వుల పొడిని వేసేసుకోవాలి. బాగా కలుపుకోండి. అంతేనండి, మన బీరకాయ పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందామండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.